ఉమ్మడి నల్గొండ జిల్లాలోని సాగునీటి ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేస్తామని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. ముఖ్యమంత్రి నల్గొండ పర్యటన ఏర్పాట్లను మంత్రులు పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డిలతో కలిసి సమీక్షించారు. బ్రాహ్మణ వెల్లంల ఎత్తిపోతల ప్రాజెక్టు వద్ద పంప్ హౌజ్లను, పైలాన్ను మంత్రులు పరిశీలించారు. ఈ సందర్భంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారని, అనంతరం నల్గొండ పట్టణంలో నిర్వహించే భారీ బహిరంగ సభకు హాజరవుతారని చెప్పారు. ఎస్ఎల్బీసీని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని, బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టుకు నిధులు ఇవ్వలేదని ఆరోపించారు.
22 raise token.
మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ఫ్లోరైడ్ ప్రభావం ఉన్న నార్కెట్పల్లి మండలానికి బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు ఎంతో ఉపయోగపడుతుందని, 4 నియోజకవర్గాల్లో 1,00,000 ఎకరాలకు నీరు అందిస్తుందని చెప్పారు.
Krishna నది నుంచి ఏఎంఆర్ లిఫ్ట్ ద్వారా
పెండింగ్ పనులను మార్చి నెల లోపల పూర్తి చేస్తామన్నారు.
15 ఇయర్స్ నుంచి ఫైట్ చేస్తున్న ప్రాజెక్టు మా హయాంలో పూర్తి అయ్యే దశకు రావడం అది మా అదృష్టం కూడా భావిస్తున్నాం. అదర్వైజ్ ఇది చాలా dry area, drought prone area. ఇటువంటి ఏరియాకి లక్ష లక్ష ఎకరాలకు నీళ్లు రావడం అనేది ఇది చాలా పెద్ద విషయం. నేను చాలా సంతోషిస్తున్నాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేపు ఈ పంప్స్ స్విచ్ ఆన్ కార్యక్రమం ఉంది.
10 ఏళ్ళల్లా ఎక్కడ వెంకరెడ్డి గారి పేరు వస్తుందో, ఎక్కడ కాంగ్రెస్ పేరు వస్తుందో, పేరు కోసం కాదు కదా మేము చేసింది. ఇది ఫ్లోరైడ్ మర్రిగూడెం శివన్నగూడెం తర్వాత 10 ppm parts per million అంటారు. నేను ముఖ్యమంత్రి గారు చెప్తే కేసీఆర్ గారు 2016 డిసెంబర్ 31 నీళ్ళు ఇస్తా, అది మీ సొంత ఊరు, నువ్వు కొట్లాడి రాజశేఖర రెడ్డి తెచ్చుకున్నావు అని చెప్పి అసెంబ్లీ రికార్డులో ఉన్నది. ఇప్పుడు మీరు మీకు తీసి పంపిస్తాను. అయినా ఆ మాట కూడా తప్పిండు.